నమస్తే అండి. ఇవాళ మనం వినబోయే కథ అమ్మాయి కాపురం. రచించిన వారు యశోద పులగుర్త గారు. అది నవంబర్ మాసం ఉదయం 6 గంటల సమయం. దేవకి పూల సజ్జతో పారిజాత పుష్పాల కోసం ఇంటి వెనుక భాగానికి వచ్చింది. దొడ్లో రకరకాల పూల చెట్లు కూరగాయల పాదులతో పచ్చగా కలకల్లాడుతుంది. ఎర్రని మందారాలు వయ్యారంగా చెట్లకు వేలాడుతున్నాయి. నక్షత్రాలు పరిచినట్లుగా నందివర్గనం చెట్టు నిండా పూలు. కొన్ని మందారాలు కోసి పూల సజ్జలో వేసుకుంది. అలాగే పారిజాతం చెట్టు కింద పరిచిన చాప మీద రాలిన పారిజాతాలను ఎక్కడ నలిగిపోతాయో అన్నట్లుగా నెమ్మదిగా ఒక్కొక్కటి ఏరి పూల సజ్జలో నింపుకొని ఇంట్లోకి వచ్చింది. ఇది క్రమం తప్పకుండా జరిగే కార్యక్రమం ఆవిడకి. ఒక గంట సేపు పూజా మందిరంలో భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవడం ఆవిడ దినచర్యలో తొలిభాగం. దేవకిది సొంత ఇల్లు, భర్త బతికుండగానే కట్టిన ఇల్లు. విశాలమైన గదులే కాకుండా ఇంటి ముందు వెనుక భాగాలలో కూడా విశాలమైన స్థలం ఉంచుకుని కట్టుకున్నారు. ముందు వెనుక రకరకాల కూరగాయలు, పూల చెట్లతో ఆ ఇల్లు ఎప్పుడూ కలకల్లాడుతూ ఉంటుంది. భర్త హైదరాబాద్లో సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్ పోస్ట్లో పనిచేసి రిటైర్ అయిన 5 సంవత్సరాలకు హార్ట్అటాక్తో చనిపోయాడు. అప్పటికే పిల్లలిద్దరూ పెళ్లిళ్ళు అయిపోయాయి. తను కూడా ఒక ప్రైవేట్ హై స్కూల్లో సైన్స్ టీచర్గా పనిచేసింది ఒక 20 సంవత్సరాలు. కొడుకు కోడలు సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసుకుంటూ హైటెక్ సిటీలో ఉంటున్నారు వారి ఆఫీసులకు దగ్గరగా. వారికి 5 సంవత్సరాల అబ్బాయి. అమ్మాయి మృదులని మంచి కుటుంబంలోకి కోడలిగా పంపించారు. దేవకిని కొడుకు కోడలు తమ దగ్గరే ఉండమని ఎంత బతిమలాడినా ఇంకా సమయం ఉందిరా మోహన్, మీ దగ్గర కాకపోతే ఎక్కడ ఉంటానంటుంది. కొన్నాళ్ళు సొంత ఇంటిలో ఉండనేరా మోహన్, మీ నాన్నకి ఎంతో ఇష్టమైన తోటని విడిచి రాలేనురా అంటూ సున్నితంగా జవాబిచ్చే తల్లిని ఏమీ అనలేడు. పోనీలే, ఒకే ఊరిలోనే ఉంటున్నాం కదా అనుకుంటూ సంతృప్తి పడతాడు. కూతురు మృదులది ఉమ్మడి కుటుంబం. కొన్నాళ్ళు ఒక మల్టీనేషనల్ కంపెనీలో రిలేషన్షిప్ మేనేజర్గా ఉద్యోగం చేసి పిల్లలు పుట్టాక మానేసింది. ఉమ్మడి కుటుంబంలో చక్కగా ఇమిడిపోయి అందరి మన్ననలను పొందుతుంది. ఒక నెల రోజుల క్రితం తమ పక్క వాటాలోకి ఒక కుటుంబం కొత్తగా అద్దెకు దిగింది. పక్క పోర్షన్ని ఒక మంచి కుటుంబానికి అద్దెకిస్తే తనకు కాస్తంత తోడుగా ఉంటారన్న ఆశతోనే కాని అద్దె మీద వ్యామోహం కాదు. అద్దెకు దిగిన కుటుంబం యజమాని ఒక ఇన్సూరెన్స్ కంపెనీలో పనిచేస్తున్నాడు. వాళ్ళు ఫ్లాట్ కొనాలని ఒక బిల్డర్కి అడ్వాన్స్ పే చేశారట. నిర్మాణం పూర్తయి హ్యాండోవర్ చేసేసరికి ఒక సంవత్సరం కాలం పడుతుందని అనేసరికి ఆ ఫ్లాట్కు దగ్గరలోనున్న ఈ ఏరియాకి దేవకి గారింటిలోకి అద్దెకు దిగిపోయారు. అద్దెకు దిగిన రాంగోపాల్ సునీత దంపతులకు ఒక అమ్మాయి, అబ్బాయి. అమ్మాయికి పెళ్లి చేసి 6 నెలలు అయ్యిందని, కొడుకు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాడని చెప్పారు. వీళ్ళు ఇంట్లో దిగేటప్పుడు పెళ్లైన అమ్మాయి కూడా వీరితోనే ఉంది. చూడటానికి బాగుంది ఆధునికంగా. మెడలో సన్నని నల్లపూసల గొలుసు మాత్రమే ఉంది. కాళ్లకు కొత్త ఫ్యాషన్ మెట్టెలు పెట్టుకుంది. ఆ అమ్మాయి అత్తవారిది హైదరాబాద్ అని సునీత దేవకితో చెప్పింది. అల్లుడు సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంటూ చెప్పింది.
ఆ అమ్మాయి పేరు మేఘన అని వారి పిలుపుల ద్వారా తెలుసుకుంది దేవకి. కాలం మరో 3 వారాలు గడిచిపోయాయి. కనిపించినప్పుడల్లా నవ్వుతూ పలకరించుకోవడం తప్పించితే ఎవరూ ఎక్కువగా మాట్లాడుకోలేదు. మేఘన ఎప్పుడూ ఫోన్లతో మాట్లాడుతూ తోటలు తిరుగుతూ ఉంటుంది. వాళ్ళు వచ్చి 3 వారాలు దాటిపోయినా మేఘన భర్త కాని అత్తగారింటి వైపు నుండి ఎవరూ కూడా వీరింటికి రాకపోవడం కాస్త ఆశ్చర్యమనిపించింది దేవకికి. తను ఎవరి వ్యక్తిగత విషయాలలోనూ తలదూర్చదు. అందుకే చూసి చూడనట్లుగా ఊరుకుంది. ఆ రోజు సునీత దేవుడికి చక్కెర పొంగలి నైవేద్యం పెట్టిన తరువాత కాస్త ప్రసాదం, పళ్ళు దేవకికి ఇద్దామని వారింటికి వచ్చింది. సునీతను చూడగానే దేవకి నవ్వుతూ ఆహ్వానించింది. ఏమిటి సునీత గారు, మీరు రావాలా? మీ అమ్మాయిని పంపలేకపోయారా అంటూ అభిమానంగా మాట్లాడింది. మా మేఘనానా సరిపోయింది. అది లేచేసరికే 10 దాటుతుంది. లేవవే తల్లి అంటూ 10 సార్లు లేపితే కాని లేవదు. మరి అత్తారింట్లో కూడా ఇదే పద్ధతా? కొత్త పెళ్లి కూతురు అన్నేసి రోజులు పుట్టింట్లో ఉండిపోతే పాపం మీ అల్లుడికి ఇబ్బంది కాదు. ఈ రోజులే వాళ్లకు మధురమైన రోజులు సునీత గారు. బంధం బలంగా పెనవేసుకునేది ఇప్పుడే. ఇలా అంటున్నానని ఏమీ అనుకోకండి. మీరు నాకు సొంత చెల్లెలిలాగా అనిపించి చనువుగా అంటున్నాను. దేవకి మాటలకు సునీత ముఖంలో హఠాత్తుగా రంగులు మారాయి. తడబడిపోతూ, అయ్యో ఎంత మాట, అదేం లేదులేండి, మీకు ఆ చనువు ఎప్పటికీ ఉంది, నేనేమీ అనుకోను. వంట మధ్యలో ఆపి వచ్చాను దేవకి గారు, వస్తానంటూ హడావిడిగా వెళ్ళిపోయింది. సునీత ముఖ కవలికలోని మార్పులు దేవకి దృష్టిని దాటిపోలేదు. ఆ రోజు ఆదివారం. అంతకు ముందు రోజే కరెంటు మీటర్ రీడింగ్ చూసి బిల్ ఇచ్చి వెళ్ళాడు ఎలక్ట్రీషియన్. ఆ బిల్ ఇద్దామని సునీత వాళ్ళ పోర్షన్లోకి వెళ్ళింది దేవకి. వారి పోర్షన్ కాస్త వెనక్గా ఉంటుంది. మెయిన్ డోర్ తెరిచే ఉంది. డోర్కి కర్టెన్ వేలాడుతుంది. సునీత పనిమంతురాలే. ఇంటిని చక్కగా నీట్గా పెడుతుంది. తనకి అలా ఉంటే ఎంతో ఇష్టం. లోపలకు వెళ్లబోయేంతలో మేఘన గట్టిగా మాట్లాడుతుంటే అక్కడే ఉండిపోయింది. తన పేరు మేఘన ప్రస్తావించిన మూలాన సభ్యత కాకపోయినా అలా నిలబడిపోయింది. అయినా ఆ దేవకి ఆంటీకి నేను పుట్టింట్లో ఉండిపోతే ఏమిటట నష్టం? నన్ను ఆవిడేమైనా పోషిస్తుందా, సాకుతుందా? మేఘన గొంతుకలో రోషం. అవునే మేఘన, ఎవరైనా అంటారు. పోషిస్తేనే అనాలని రూలేమైనా ఉందా? పెళ్ళై 6 నెలలు కాలేదు, ఇలా భర్తతో తగువు పెట్టుకుని వచ్చేస్తే అడగరా? ఇలా రోజుల తరబడి పుట్టింట్లో తిష్టవేస్తే సమర్థిస్తారా? చూశావా అమ్మా నాన్న కూడా ఎలా అంటున్నారో చూడు. అబ్బా ఉండండి మీరు మరీను. దానికి అత్తవారింట్లో కంఫర్ట్గా లేదట. ఉమ్మడి కుటుంబం, సంతలా జనం, ప్రైవసీ లేదట. వచ్చిపోయేవారికి చాకిరీ చెయ్యలేనని మనం వేరే కాపురం పెడదామని ఇది అల్లుడి దగ్గర వాపోతే నవీన్ దీని బాధను అర్థం చేసుకోకపోయి విడికాపురం లాంటి మాటలు మరోసారి నా దగ్గర ప్రస్తావించవద్దని, నేనిక్కడే అందరితో ఉంటాను, నీకిష్టం లేకపోతే పో అంటాడా? అదీకాక మన మేఘనకి మొదటి నుండి ఉమ్మడి కుటుంబం అంటే ఇష్టం లేదు. నన్ను అటువంటి కుటుంబంలోకి ఇవ్వకండంటూ ఏడ్చి మొత్తుకున్నా మీరు విన్నారా? మరో నెల రోజులు అది ఇక్కడే ఉంటే అతను చచ్చినట్లు పరిగెత్తుకుంటూ వస్తాడు చూడండి.
స్టాప్ it సునీ, ఒక తల్లివై ఉండి కూతురికి అలాగేనా నచ్చజెప్పేది? కూతుర్ని సమర్థిస్తున్నావన్నమాట. నవీన్ అన్నది కరెక్ట్. కుటుంబ విలువలను గౌరవిస్తాడు కాబట్టే అతడు విడికాపురానికి ఒప్పుకోలేదు. దీన్ని బట్టి ఆలోచించు, అతనెంత సంస్కారవంతుడో, తల్లిదండ్రులను ఎంత గౌరవిస్తాడో. అటువంటి నవీన్ మన మేఘనను కూడా ప్రేమగా చూసుకోడా? బంగారం లాంటి అల్లుడు, పెద్ద చదువులు చదువుకున్నాడు, పెద్ద కుటుంబం అని అన్నీ ఆలోచించి పెళ్లి చేస్తే చివరకు నేను చేసింది తప్పంటావా? దాని అత్తగారు మామగారు ఎంత మంచి మనుషులో నాకు తెలుసు. అంతగా అది అత్తమామలు ఉండకూడదని అనుకున్నప్పుడు ఏ అనాథాశ్రమం నుంచో ఎవడో ఒకరిని తెచ్చి పెళ్లి చేయాల్సింది. హాయిగా ఒంటిపిల్లి రాకాసిలా ఉండేది. చూడమ్మా నాన్న అంటూ ఏడుపు లంఘించుకుంది మేఘన. చూడు సుని, నీ కూతురికి ఎలా నచ్చజెపుతావో నాకు తెలియదు. నేను అత్తారింటికి వెళ్ళను, భర్తతో కాపురం చేయను, విడాకులకు దరఖాస్తు చేస్తానంటే మాత్రం చీరేస్తాను దాన్ని. కోపంగా లోపలికి వెళ్లిపోయి డబ్బాలున తలుపులు మూసేసుకున్నాడు. దేవకి కరెంటు బిల్ ఇవ్వకుండానే తిరిగి తన ఇంట్లోకి వచ్చేసింది. మేఘన ఏదో తాత్కాలికంగా పుట్టింటికి వచ్చిందని మాత్రమే తను భావించింది. కానీ ఇలా అత్తవారింట్లో ఉండలేక వచ్చేయడం తనకు నచ్చలేదు. అదే తన కూతురైతే అలాగే సమర్థించేదా? ఎప్పటికీ సమర్థించదు. అయినా మృదుల స్వభావమే వేరు. కూతురు గుర్తొచ్చేసరికి ఆమె ముఖంలో దరహాస రేఖలు విచ్చుకున్నాయి. మృదుల అత్తవారిది పెద్ద కుటుంబం. అత్త మామగారితో పాటు మామగారి తల్లి, బావగారు, మరిది, ఆడపడుచు అందరూ ఉంటారు. ఆడపడుచు పెళ్ళైపోయి పూణేలో ఉంటుంది. మరిదికి ఇంకా పెళ్లి కాలేదు. తోడికోడలు గైనకాలజిస్టుగా పనిచేస్తుంది. పెళ్ళై పిల్లలు పుట్టే వరకు మృదుల కూడా జాబ్ చేసింది. తర్వాత తనకు తానే మానేసింది. అత్తారింట్లో పెద్ద ఆరిందాల్లా అన్నీ చూసుకుంటుంది. దాని తోటికోడలు శ్రావ్య పెద్ద డాక్టర్ అయినా ఆమెలో ఏమాత్రం అహం గర్వం కనబడదు. మృదుల దాని తోడుకోడలు సొంత అక్క చెల్లెల్లా ఉంటారు. హాస్పిటల్ నుండి రాగానే మృదుల శ్రావ్యకి కాఫీ కలిపి మరీ అందిస్తుంది. నేనే ఎందుకివ్వాలి, నేనే అన్ని పనులు ఎందుకు చేయాలి అనుకోదు. మృదులను చక్కగా పెంచారు వదిన గారు అంటూ వియ్యపురాలు తనతో ఎన్నోసార్లు అన్నప్పుడు తన మనసు ఆనందంతో నిండిపోయింది. మృదుల గురించి ఒక్క ఆక్షేపణ లేదు దాని అత్తవారి నుండి. ఆ రోజు సాయంత్రం అవుతుండగా దేవకి మేఘన కోసం కబురు పంపింది. 2 రోజుల క్రితం దేవకి ఆంటీ తన గురించి అన్న మాటలను తన తల్లి ద్వారా విందేమో, అప్పటి నుండి ఆవిడంటే అసహనంగా ఉంది మేఘనకు. పెద్ద ఆదర్శవంతురాలిలా సలహా ఇచ్చింది. మరి ఆమె పిల్లలు దేవకి ఆంటీని ఒంటరిగా ఎందుకు వదిలేశారు? ఊళ్ళోనే ఇద్దరు పిల్లలున్నా ఈవిడను ఎందుకు చూడటం లేదు? ఆదర్శాలు వల్లెవేయడం కాదు, ఆచరణలో పెట్టగలగాలనుకుంటూ దేవకి మీద గుర్రుగా ఉంది. పిలిచింది కదా బాగుండదనుకుంటూ వచ్చింది. మేఘనను చూస్తూనే ఆవిడ చిరునవ్వుతో, ఏమ్మా నాకు సాయం చేయగలవా అంటూ అభిమానంగా అడిగేసరికి ఏమనలేక చెప్పండి ఆంటీ, తప్పకుండా చేస్తానంది. ఏం లేదు మేఘన, ఈరోజు మా కార్ డ్రైవర్కి అర్జెంట్ పని పడిందట, రాలేదన్నాడు. నేనేమో బయటకు వెళ్ళాలి. ఈ క్యాబ్లు బుక్ చేసుకోవడం అవి నాకు తెలియదు. కాస్త బుక్ చేసి నీవు కూడా నాతో రాగలవా?
తొందరగానే వచ్చేద్దామనేసరికి ఏమనలేక వస్తానంది. మేఘన ఇంట్లో చెప్పి వచ్చింది. ఇద్దరు క్యాబ్లో బయలుదేరారు. మా అమ్మాయి ఇంటికమ్మా, దాన్ని చూసి చాలా రోజులైంది. అదేమో నిన్నటి వరకు బిజీ. దాని ఆడపడుచు కుటుంబం వచ్చి నిన్ననే వెళ్ళిందట. అది ఎప్పుడో గానీ రాదు, నేనే వెళుతూ ఉంటాను. ఒక్కరితిని వెళ్ళలేకే నిన్ను పిలిచాను. ఈవిడ కూతురింటికి నేనేమిటి పానకంలో పుడకలాగా అనుకోకుండా ఉండలేకపోయింది. కూతురి అత్తవారిల్లు హడావిడిగా పెళ్లివారిల్లులా ఉంది. వీళ్లను ఆప్యాయంగా ఆహ్వానించారు. మేఘనను మృదులకు మిగతా వారికి పరిచయం చేసింది. మృదుల హడావిడిగా కాఫీ పలహారాలు చేయడం, అందరికీ సర్వ్ చేయడం, అందరినీ పలకరించడం చేస్తుంది. ఈలోగా తోడికోడలు వస్తే ఆవిడకు టిఫిన్ పెట్టింది. Thank you చెల్లాయ్ అనగానే మృదుల నవ్వింది. కాసేపు అందరూ సరదాగా మాట్లాడుకున్నారు. మాట్లాడుతూనే అందరి అవసరాలను గమనిస్తూ అటెండ్ అవుతున్న మృదులని అదే పనిగా చూస్తుంది మేఘన. కాసేపున్నాక బయలుదేరుతున్నప్పుడు మృదుల మేఘనకు బొట్టు పెట్టి కొత్త చీర ఇస్తూ, చీరలు కడతావు కదూ మేఘనా, నీకు ఈ చీర బాగా సూట్ అవుతుంది అంటూ, అవును ఈసారి మీ ఆయన్ని తీసుకుని మా ఇంటికి రావాలి సుమా అంటూ సాగనంపింది. ఆ వీకెండ్లో దేవకి కొడుకు కోడలు వారి 5 ఏళ్ల మనవడు వచ్చారు దేవకి ఇంటికి. ఇల్లంతా సందడే. కొడుకు కోడలు వచ్చారని సునీత కుటుంబాన్ని లంచ్కి ఆహ్వానించింది దేవకి. తర్వాత వస్తామండి దేవకి గారు అన్న దేవకి బాగా బలవంతం చేసిన మూలాన వెళ్ళక తప్పలేదు. దేవకి సాయం చేస్తానన్న కోడలు రమ్య వద్దని ఆవిడని విశ్రాంతి తీసుకోమంది. వంటంతా తనే చేసింది. అత్తయ్య అత్తయ్య అంటూ గలగలమని కబుర్లు చెబుతూ అన్నీ డైనింగ్ టేబుల్ మీద సర్దేసింది. అందరూ లంచ్కి కూర్చున్నారు. మా కోడలే వంటంతా చేసిందనేసరికి సునీత ఆమె భర్త రమ్యని చాలా మెచ్చుకున్నారు. పెద్ద ఉద్యోగం చేస్తూ కూడా ఎంతో సింపుల్గా ఉంటూ ఒక సాధారణమైన గృహిణిగా ఇంటి పనులు చేసుకునే రమ్య పట్ల వారికి ఒకలాంటి ఆత్మీయత భావం కలిగింది. సునీత భర్త అయితే తన కూతురు కూడా రమ్యలా ఉంటే ఎంత బాగుండునని మనసులో పదే పదే అనుకున్నాడు. రమ్య మృదుల వైపే చూస్తూ మీ వారు రాలేదా అనేసరికి సమాధానం చెప్పకుండా తల వంచుకుంది. ఆ మధ్య కొన్ని రోజుల క్రితం దేవకి ఆంటీ కూతురింటికి వెళ్ళినప్పటి నుండి మృదుల మనసులో ఏదో తెలియని సంఘర్షణ చోటు చేసుకోవడంతో అస్థిమితంగా ఉంటుంది. భోజనం చేస్తుండగా దేవకి గారబ్బాయి మోహన్, అమ్మా ఇప్పుడు మాతో వచ్చేసి కొన్ని రోజులుండొచ్చు కదా అనేసరికి రమ్య, అసలు ఇక్కడ ఒంటరిగా ఎందుకుండడం అత్తయ్యా, మీరు ఈ ఇల్లు విడిచి రాలేనంటే పోనీ మేమే వచ్చేసి ఇక్కడుండిపోతాం, మా ఆఫీసులకు దూరమైనా ఆ కష్టాన్ని భరిస్తాం, ఏమంటారత్తయ్యా అనేసరికి నేనే వస్తాను రమ్య, మీకెందుకు అవస్థ, ఒంట్లో ఓపిక ఉంది కాబట్టి మీ మామగారికి ఇష్టమైన ఈ ఇంటిని తోటని వదలలేనని ఏదో బలహీనతతో రానంటున్నాను తప్పించితే త్వరలోనే తప్పక వచ్చేస్తానమ్మా.
అప్పుడు నన్ను వెళ్ళిపోమన్నా మా మనవడి పెళ్లి చూడకుండా ఎక్కడికి కదలను, సరేనా అనగానే అక్కడ నవ్వులు విరిశాయి. అబ్బా, ఆ రోజు దేవకి గారి కూతురింట్లోనూ ఇదే హడావిడి ఆనందం. ఇప్పుడు కొడుకు కోడలితోనూ అంతే ఆనందంగా ఉన్నారు ఆంటీ. ఆంటీ పిల్లలు ఇక్కడే ఉన్నా ఈవిడ ఒంటరిగా ఉన్నందుకు లేనిపోనివెన్నో ఊహించుకుంది తను. కానీ అవి నిజం కావన్నమాట. అందరూ కాస్తంత దూరంలోనే ఉన్నా మానసికంగా అందరూ ఒకే దగ్గర ఉన్నట్లుగా ఎంత ఆప్యాయతని ప్రేమని పంచుకున్నారు అందరూ అనుకుంటూ ఆశ్చర్యపోతుంది మేఘన. మరో వారం రోజులు గడిచాయి. సునీత ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఎందుకో అసలు సందడే లేదు. దేవకి సునీత కనిపించేసరికి, ఏమిటి మీ ఇల్లు నిశ్శబ్దంగా ఉంది, మేఘన కూడా కనబడడం లేదే అనేసరికి, ఇంకెక్కడ మేఘన దేవకి గారు, అది అత్తారింటికి వెళ్ళిపోయింది 4 రోజుల క్రితమే. సునీత ముఖం అంతా ఆనందం కులుముకుంది. సునీతను ఇంత ఆనందంగా ఎప్పుడూ చూడలేదు తను. దేవకి తెల్లబోతూ, అవునా సునీత గారు, వెళ్లే ముందు ఈ ఆంటీని ఒక్కసారి కలవచ్చు కదా, మేఘన అత్తవారింటికి వెడుతుంది అని తెలిసి ఉంటే నేను కూడా కొత్త చీర పసుపు కుంకుమలు ఇచ్చి ఉండేదాన్ని కదా. నిజమేనండి, దాని మూడెప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. మంచి రోజు చూసుకుని నేను మీ నాన్న వచ్చి దిగబెడతామని చెప్పినా నేను ఇక్కడికి వచ్చినప్పుడు మంచి రోజు చూసుకుని వచ్చానా వెళ్ళేటప్పుడు చూసుకోవడానికంటూ తిరిగి మమ్మల్ని ప్రశ్నించింది. వెళ్ళేటప్పుడు చలిమిటి చేసి పెట్టడానికి కూడా టైం ఇవ్వలేదు మాకు. వాళ్ళ నాన్న గబగబా వెళ్ళి స్వీట్ షాప్ నుండి స్వీట్లు కొనిచ్చారు. ఆ అన్నట్లు మా మేఘు మీతో మరీ మరీ చెప్పమంది దేవకి గారు, ఈసారి దాని భర్తతో కలిసి వచ్చినప్పుడు మిమ్మల్ని కలిసి మీతో చాలా మాట్లాడతానంది. మీకు thanks కూడా చెప్పమంది. దాని మాటలు చేతలు మాకే అర్థం కావు, మీకెలా అర్థమవుతాయంటూ నవ్వింది. ఎందుకు అర్థం కావు సునీత, మీకంటే మేఘనను నేనే బాగా అర్థం చేసుకున్నాను. ఆ రోజు కావాలని నేను డ్రైవర్ను రావద్దని మీ మేఘనను తీసుకుని మా అమ్మాయి ఇంటికి వెళ్ళాను. అక్కడ మేఘనకు జ్ఞానోదయం అవుతుందని ఊహించాను. అలాగే మా అబ్బాయి కోడలు వచ్చినప్పుడు మిమ్మల్ని లంచ్కి పిలవడం కూడా మేఘనకి కుటుంబ వ్యవస్థ విలువల పట్ల ఒక అర్థాన్ని సూచించడానికే. నా ప్రయత్నం వృధా అవలేదు. మేఘనలో చక్కని పరిణితి ఏర్పడింది. ఈ మాటలని దేవకి మనసులో అనుకుంది తప్పించితే సునీతకి చెప్పాలనిపించలేదు. సునీత మాటలకు తన సంతోషాన్ని వెలబుచ్చుతూ, అమ్మాయి కాపురానికి వెళ్ళిపోవడంతో మీ ఇల్లు చిన్నపోయిందన్నమాట. అంతేనండి మరి, బాధలోనే ఆనందం అంటే ఇదే. వస్తాను సునీత గారు అంటూ దేవకి తన ఇంట్లోకి నడిచింది. కథ సమాప్తం. ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియచేయండి. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. Thank you.